Hi friends, welcome to Santosh blogs. ఈరోజు సండే. మనం సొంత ఊర్లో కాకుండా బయటకు వచ్చినప్పుడు మనం రూమ్లో ఏదైనా సింపుల్గా బయటకు వెళ్ళి తెచ్చుకోలేని పరిస్థితుల్లో egg Porutu కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. మొత్తం నైన్ ఆనియన్స్ ఇవి మొత్తం ఇట్లా కట్ చేసుకోవాలి నీట్గా. బ్యాచిలర్ రూమ్లో అన్నీ ప్రత్యేకంగా ఉండవు కాబట్టి రైస్ కుక్కర్ అండి ఇది. రైస్ కుక్కర్లో మనం చేస్తున్నాము. ఎంత నూనె వేసుకోవాలి? సరిపడంత నూనె వేసుకొని ఆనియన్స్ అని ఇలా వేసుకోవాలి. ఆనియన్స్ అని ఇలా వేసుకున్న తర్వాత స్విచ్ ఆన్ చేసి రైస్ కుక్కరు బటన్ అయితే కుకింగ్లో పెట్టుకోవాలి. కుకింగ్లో పెట్టుకొని ఇట్లా ఆన్ తర్వాత ఆనియన్స్ వేసిన తర్వాత కొంచెం అట్లా నీట్గా కలిపెట్టి ఇట్లా మూత పెట్టేయాలి.
రీల్స్ పెడతావా ఇప్పుడు నువ్వా? కదా.
అప్పుడప్పుడు అడుగు మాడకుండా ఇట్లా కలిపెట్టుకుంటూ ఉండాలి. పసుపు హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత సాల్ట్ ఒక రెండు స్పూన్లు సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. స్పూన్లు సాల్ట్ వేసుకున్న తర్వాత ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసేయాలి.
యూట్యూబ్లో పెట్టుకుంటా.
మొత్తం ఫోర్ ఎగ్స్ అండి. మేము త్రీ మెంబర్స్ కోసం మేకింగ్ చేస్తున్నాం కాబట్టి, కుకింగ్ చేస్తున్నాం కాబట్టి ఫోర్ ఎగ్స్ తీసుకున్నాము. నైన్ ఆనియన్స్ తీసుకున్నాము. ఇట్లా అందులో డైరెక్ట్ మనోడైతే కొట్టేశాడు. కొట్టేసి ఇట్లా మిక్స్ చేశాడు. మిక్స్ చేస్తున్నాడు చూడండి.
ఏముంటే మొక్కలు అవ్వాలంటే అలవాటు కాదు.
అడుగు అంటుకోకుండా అలా కలిపెడుతూ ఉండాలి.
మీ దాంట్లో కావాలంటే మూడు వేసుకుంటున్నాం.
కారం లైట్గా తినే వాళ్ళైతే ఒక రెండు స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. కొంచెం కారం తినే వాళ్ళైతే రెండున్నర స్పూను మూడు స్పూన్లు వేసుకోవచ్చు. ఇట్లా కారం వేసుకొని కలిపెట్టుకోవాలి. గరం మసాలా వేసుకోవాలి. ఎంత?
కొంచెం
హాఫ్ స్పూన్ కన్నా తక్కువ, హాఫ్ స్పూన్ కన్నా తక్కువ గరం మసాలా వేసుకుంటే కొంచెం టేస్ట్. ఇదండి రెండు వేసావుగా. గరం మసాలా వేసుకున్నాక ఇలా కలిపెట్టుకోవాలి. ఆల్మోస్ట్ కూర రెడీ అయిపోయింది, చూడొచ్చు మీరు. మరో రైస్ కుక్కర్లో వచ్చేటప్పటికి చూడొచ్చు, రైస్ పెట్టుకున్నాము. రైస్ అక్కడ ఒక రైస్ కుక్కర్లో వచ్చేటప్పటికి కర్రీ కర్రీ చేసాము. ఒక రైస్ కుక్కర్లో అయితే రైస్ పెట్టాము. ప్లేటు హీట్ అవటం వల్ల, క్వాంటిటీ తక్కువ ఉండటం వల్ల ఈ కుకింగ్ నుంచి కీప్ వార్మింగ్లో పడిపోతుంది. రైస్ కుక్కర్లో చేసేటప్పుడు టూ మినిట్స్ ఆగి కొంచెం ఆ ప్లేట్ అనేది హీట్ తగ్గిన తర్వాత మళ్ళీ మనం స్విచ్ ఆన్ చేసుకుని కుకింగ్లో పెట్టుకొని కొంచెం టూ మినిట్స్ కనుక చేసుకోగలిగితే రైస్ కుక్కర్లో కర్రీ రెడీ. ఫైనల్గా అయితే egg Porutu రెడీ అయిపోయింది. మనం రైస్లో వేసుకుని తినేటి ఆలస్యం. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.